Don Media కు స్వాగతం. కానిస్టేబుల్ తో గృహిణి రాసలీలలు. రెడ్ హ్యాండ్గా పట్టుకున్న భర్త. ఖమ్మం కమిషనరేట్ పరిధిలో ఏఆర్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న రాంబాబు పండంటి కాపురంలో చిచ్చు పెట్టాడు. ఓ కేసు విషయంలో కోర్టు చుట్టూ తిరుగుతూ ఆర్థిక సమస్యల్లో కూరుకుపోయిన కుటుంబానికి సాయం చేస్తున్నట్లు నమ్మించి ఇల్లాలిపై కన్నేశాడు. చెల్లి, బుజ్జి అంటూ వరుస కలిపి మాయమాటలతో దగ్గరై చివరికి అనుకున్నంత పనిచేశాడు. ప్రస్తుతం ఈ ఘటన తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశమవగా వివరాలు ఇలా ఉన్నాయి. ఆర్థిక సమస్యలు తీరుతాయని ఖమ్మం కమిషనరేట్ పరిధిలో బాంబ్ స్క్వాడ్ విభాగంలో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నాడు రాంబాబు. అయితే ఓ కేసు నిమిత్తం కోర్టుకు వచ్చిన త్రివేణితో సన్నిహితంగా మెదులుతూ స్నేహం పెంచుకున్నాడు. అనంతరం వెస్టీజ్ మార్కెటింగ్లో చేరితే ఆర్థిక సమస్యలు తీరుతాయని పలుమార్లు త్రివేణిని తన వెంట తీసుకెళ్లాడు. ఈ క్రమంలోనే త్రివేణిని శారీరకంగా లొంగదీసుకుని కోరికలు తీర్చుకున్నాడు. అయితే కొద్ది రోజులకు త్రివేణి, రాంబాబుల వ్యవహారంలో అనుమానం వచ్చిన త్రివేణి భర్త నాగేంద్రబాబు ఒకరోజు వారిద్దరూ ఏకాంతంగా ఉన్న సమయంలో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. అయితే నాగేంద్రబాబుపై దాడి చేసేందుకు రాంబాబు, త్రివేణిలు ప్రయత్నించారు. ప్రేమించి కులాంతర వివాహం చేసుకున్న నాగేంద్రబాబు. అయితే వారి నుంచి తప్పించుకున్న నాగేంద్రబాబు కానిస్టేబుల్ రాంబాబుపై చర్యలు తీసుకోవాలని ఖమ్మం సిపి సునీల్ దత్ను కలిసి వేడుకున్నాడు. త్రివేణి వద్ద ఉన్న మొబైల్ ఫోన్లో ఇద్దరూ ఏకాంతంగా ఉన్న వీడియోలను అధికారులకు చూపించాడు. దీంతో కానిస్టేబుల్ రాంబాబుతో పాటు త్రివేణిపై ఖానాపురం పోలీసులు కేసు నమోదు చేశారు. 10 సంవత్సరాల క్రితం త్రివేణిని ప్రేమించి కులాంతర వివాహం చేసుకున్న నాగేంద్రబాబు దంపతులకు ఇద్దరు కుమారులున్నారు. అయితే ఈ దారుణానికి పాల్పడిన కానిస్టేబుల్ రాంబాబుపై కఠిన చర్యలు తీసుకుని విధుల నుంచి సస్పెండ్ చేయాలని బాధితుడి తరఫు బంధువులు డిమాండ్ చేస్తున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.